స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అధిక బరువుతో ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. నలుగురిలో నడవడానికి నానా తంటాలు పడుతూ ఉంటారు. ఇక నడుము, తొడలు, పిరుదులు మొదలైన బాడీ పార్ట్స్లో పేరుకున్న కొవ్వు షేపు అవుట్ చేస్తుంది. దీంతో అసౌకర్యంగా నలుగురిలో చిన్నబుచ్చుకునే పరిస్థితిని కూడా ఎదుర్కొంటారు చాలామంది. దీంతో ఇంకా చాలా ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. ఇప్పుడు చాలామంది ఈ కొవ్వును కరిగించుకోకపోతే చాలా లావుగా అందవికారంగా కనబడతారని తెగ ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక క్రింద చెప్పిన చిన్న చిన్న చిట్కాలతో ఈ పార్ట్స్లలో కొవ్వును ఈజీగా కరిగించుకోవచ్చు. నాజూగ్గా తయారవ్వడానికి సహజ సిద్ధమైన ఇంట్లో తయారయ్యే వస్తువులతోనే ఈ పరికరాలను మనం వినియోగించుకుని మనం అందంగా కనబడటానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు తెలుసుకోబోయే చిట్కా నుంచి మంచి ఫలితాలు ఎలా అందిస్తాయో చూద్దాం. దీనిని ప్రపంచంలో అనేక దేశాలలో వైద్యులే ఊబకాయులకు సజెస్ట్ చేస్తున్నారు. వారు వాడి మంచి రిజల్ట్ వచ్చిందని సంతృప్తి చెందుతున్నారు. ఇందుకు ఏం చేయాలి అంటారా? ఒక గిన్నెలో 1 లీటర్ నీటిని తీసుకోవాలి. వాటిని వేడి చేయాలి. మరుగుతున్న ఈ నీటిలోకి ఒక 3 నిమ్మకాయలు చక్రాలుగా కట్ చేసి వేయాలి. ఆ తర్వాత బాగా మరగనివ్వాలి. ఇలా మరగపెట్టిన నీటిని ప్రతిరోజు తాగుతూ ఉండాలి. ఉదయం వేళ ఇలా చేస్తే బెస్ట్ రిజల్ట్ వస్తుందట. మీ శరీరంలో పేరుకున్న కొవ్వును బట్టి ఎన్ని రోజులు ఉపయోగించాలో అన్న అంశం ఆధారపడి ఉంటుంది. 1 లేదా 2 నెలలు చేస్తే మాత్రం శరీరంలో వివిధ అవయవాల దగ్గర పేరుకుపోయిన కొవ్వును ఈజీగా తగ్గించేస్తుంది. ఇందులో వాడే నిమ్మరసంతో పాటుగా నిమ్మకాయ తొక్కలు త్వరగా ఫలితాన్నివ్వడంతో ఇందులో వాడే నిమ్మరసంతో పాటు నిమ్మకాయ తొక్కలు త్వరగా ఫలితాన్నివ్వడంతో తోడ్పడుతున్నాయి. ఇవి శరీరంలోని మెటబాలిజాన్ని మెరుగుపరిచి కొవ్వును కరిగిస్తుంది. నిమ్మరసంతో పోలిస్తే తొక్కలే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఇవి బరువు తగ్గించడంలో ముఖ్య పాత్రని పోషిస్తాయి. శరీరంలోని జీవక్రియను వేగం చేస్తుంది. దీంతో ఆటోమేటిక్గా కొవ్వు త్వరగా కరిగిపోతుంది. ముందు మొదలుపెట్టి ఈ విధంగా చేస్తే కొద్ది రోజుల్లోనే మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. ఈ పని కాముగా మీరు తెల్లవారు లేవగానే కాస్త వేడి నీళ్ళలో ఈ నిమ్మరసాన్ని తాగుతూ హాయిగా జీర్ణించుకోండి. మీరు అనుకున్న రోజుల కంటే ఇంకాస్త త్వరగానే సన్నగా నాజుగ్గా మీ కంటికి మీరే కనిపిస్తారు. ఇతరులు కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ వంటగదిలో ఉన్న గిన్నెను తీసుకొని వాటిలో నిమ్మరసాన్ని వేడి చేసుకునే ప్రయత్నాలు చేయండి. వెంటనే మీరు అందంగా తయారవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.
స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.